Hello everyone, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ ఎమ్మీగా ఉండే గుత్తి వంకాయ కర్రీని ఏ విధంగా తయారు చేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక చిన్న మిక్సీ జార్ని తీసుకొని ఇందులోకి టూ టేబుల్ స్పూన్స్ ధనియాలు, ఐదు లవంగాలు, అలాగే చిన్న కొబ్బరి ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వేరుశనగ పప్పు వేయించి పొట్టు తీసి వేసుకోవాలి. అలాగే చిన్న అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే పది లేదా పన్నెండు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. మనము గుత్తి వంకాయ కర్రీని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి మనకు మెయిన్గా వంకాయలు అనేవి కావాలి. ఈ వంకాయలు అది కూడా లేతగా ఉండేటట్లుగా చూసుకోవాలి. ఇలా లేతగా ఉండడం వల్ల గుత్తి వంకాయ కర్రీ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. మనము కర్రీని ప్రిపేర్ చేసేటప్పుడు తొడిమలు అనేవి మనకు ఇంత పొడవుగా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి ఇక్కడైతే నేను హాఫ్కి కట్ చేసి ఈ విధంగా పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక బౌల్లో వాటర్ని తీసుకొని ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని యాడ్ చేయాలి. ఇక్కడ వీడియోలో చూపించిన విధంగా వంకాయని నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. ఇలా నాలుగు భాగాలుగా కట్ చేయడం వల్ల మసాలాని ఇందులో కూర్చినప్పుడు వంకాయ అనేది ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా కట్ చేసిన వంకాయలన్నింటినీ సాల్ట్ వాటర్లో బాగా క్లీన్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల వంకాయల మీద ఉన్నటువంటి పెస్టిసైడ్స్ మొత్తం పోతాయి కాబట్టి ఈ విధంగా తయారు చేయండి. ఇప్పుడు ఒక ప్లేట్ని తీసుకొని ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న మసాలాను మొత్తం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టూ టేబుల్ స్పూన్స్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్స్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నేను two tablespoons salt add చేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ ఇంగువ పొడిని యాడ్ చేసుకోండి. ఈ ఇంగువ పొడిని వేసుకోవడం వల్ల వంకాయలు అనేవి మెత్తగా బాగా ఉడుకుతాయి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయలని తీసుకొని మసాలాని ఇందులోకి కూర్చుకోవాలి. ఇలా నేను ఇక్కడ చూపించే విధంగా మీరు చేయండి. ఇలా చేయడం వల్ల మనకు వంకాయ కర్రీ అయిపోయి ప్రిపేర్ అయిపోయిన తర్వాత తినేటప్పుడు ఎంతో టేస్టీగా ఉంటుంది. ఇలా వంకాయలన్నింటికి ఈ విధంగా మసాలాని యాడ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ మీద వెడల్పాటి బాణలను పెట్టుకొని ఇందులోకి మూడు లేదా నాలుగు టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర యాడ్ చేసుకోండి. ఇందులో మనం ముందుగానే కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని ఒక కప్పు యాడ్ చేసుకొని పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అలాగే ఒక టమోటాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకుని యాడ్ చేద్దాం. ఇలా ముందుగానే కరివేపాకుని యాడ్ చేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్ అనేది బాగా ఉంటుంది, కర్రీకి ఎంతో ఫ్లేవర్ని ఇస్తుంది, అలాగే టేస్ట్ అనేది బాగుంటుంది. సో ఇలా చేయండి. ఇప్పుడు వంక టమోటాలన్నింటినీ బాగా స్మాష్ చేసుకున్న తర్వాత ఇందులో ముందుగానే మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఈ వంకాయలన్నింటినీ వేసేసుకొని ఆ మిగిలిన మసాలా పేస్ట్ని మొత్తం ఇందులో వేసేసుకోవాలి.
ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకొని కర్రీలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే చూడండి, కర్రీ అనేది మనకు బాగా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసి ఒకసారి ఈ విధంగా కలిపేసుకొని మరలా ఒక ఫైవ్ మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, ఈ వంకాయ కర్రీ అనేది ఎంతో టేస్టీ అండ్ యమ్మీగా రెడీ అయిపోయింది కదా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ని ఆన్లో ఉంచండి. ఇంకా ఇలాంటి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవ్వండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thanks for watching.